ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. శ్రీ గురుభ్యో నమో నమః. ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ AMMA NEWS EXPRESS తరపున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరీదేవి యొక్క అనుగ్రహములు అందరికీ అందాలని చెప్పి ఆవిడ పాద పద్మాలు బట్టి నమస్కరిస్తూ ఈ కార్యక్రమంలోనికి మరలా పునః ప్రారంభం. అమ్మవారి యొక్క నిన్నటి వరకు కూడా అమ్మవారి యొక్క కపోలములు చెవిదిద్దులు చెప్పారు. తర్వాత కపోలములు బొగ్గులు చెప్పారు. ఇవాళ రోజు చెప్పేది ఏమిటంటే నవవిద్రుమ బింబ స్త్రీన్యత్కారి రదనచ్చద అనేటువంటి నామం. నవవిద్రుమ బింబ స్త్రీ అంటే అమ్మవారి యొక్క పెదవులు అన్నమాట. ఇప్పుడు వర్ణించేటటువంటివి అమ్మవారి పెదవులు. నవవిద్రుమ బింబస్త్రీ. నవ నవ అంటే కొత్తది, నవ అంటే నవదంపతులు అంటారు చూసారా. నవ విద్రుమ, విద్రుమము అంటే పగడము, విద్రుము. నవ విద్రుమ బింబస్త్రీ. బింబఫలము అనగా ఈ దొండపండు అనుకోండి, దొండకాయ, దొండకాయ బాగా పండిపోతే దొండపండు అంటారు చూసారా. నవ విద్రుమ బింబస్త్రీ న్యత్కారి అంటే తిరస్కరింపబడినటువంటిది. నవ విద్రుమ బింబస్త్రీ న్యత్కారి రదనచ్ఛద. న్యత్కారి అంటే ఒక తెర వంటిది, రదనచ్ఛద తిరస్కరింపబడినటువంటి. ఈ నామాన్ని తెలుగులో చెప్పాలంటే అప్పుడే కొత్తగా మెరుగు పెట్టబడినటువంటి పగడము, అలాగే దొండపండు, ఈ రెండిటిని కూడా అమ్మవారి పెదవులు తిరస్కరింపబడినటువంటివి, తిరస్కారం చేసినాయి అన్నమాట. అంటే అమ్మవారి పెదవులకు ఒక పోలిక వేద్దాం అనుకున్నారు. అమ్మవారి పెదవులతో ఏదైనా పోలిక కనిపిస్తుందో చూశారనమాట. ఎక్కడ ఏమి పోలిక వేద్దాం, అమ్మవారి పెదవులతో సరిసమానమైనటువంటి ఏముంటాయి? అమ్మవారి పెదవ ఎర్రటి ఎరుపుతనంతో ఉంటాయి. ఆ ఎర్రటి ఎరుపుకి ఏమి పోలిక వేయాలి? సరే, పగడం చూశారు, మనకి చేతిలో ఉంగరాలు పెట్టుకునే పగడం, ఆ పగడాన్ని చూశారు. పగ ఎర్రటి ఎరుపు కాంతితో ఉంది. అమ్మవారి పెదవి కూడా అదే ఇంచుమించుకు అదే కాంతిలో ఉన్నది. కాంతి ఒక్కటే ఉంటే సరిపోదు కదండి, దానికంటే మృదుత్వము, కోమలము, ఆ పెదవులలోంచి వచ్చేటటువంటి సౌకుమార్యము ఇవన్నీ ఉండద్దు. నవవిద్రుమ బింబస్త్రీ నెత్కారి రదనచ్ఛద అంటే అమ్మవారి యొక్క పెదవులు అంతటి స్వచ్ఛంగా ఉన్నాయి. దీనికి బ్రహ్మాండం మొత్తంలో ఏ పదార్థం ఉంటుందో చూశారు, కానీ అది సరిపోలేదన్నమాట. బింబఫలం దొండపండును కూడా చూశారు, అది సరిపోలే.
మరి ఎలాగా మరి విద్రుమ పడ విద్రుమాన్ని వేశారు, ఎందుకంటే ఒక ఉండాలి ఉండాలి కదండి. పగడము చాలా గట్టిగా కఠినంగా ఉంటుందన్నమాట. కఠినంగా ఉంటుంది. ఇందాక పద్మరాగ శిలాదర్శ పవిగా పరిభావి కపోలభు అనేటువంటి నామంలో కూడా విద్రుమ ఆ రాయికి ఎటువంటి సౌకుమారి ఉంటుందో ఈ ఈ యొక్క నవవిద్రుమం ఈ పగడానికి కూడా అదే స్థితి అన్నమాట. మరి ఎంత కోమలంగా సానబెట్టినటువంటి దర్పణమైనా కావచ్చు, ఒక చేతికి ధరించినటువంటి ఉంగరపు రాయి అయినా కావచ్చు, వజ్రమైనా కావచ్చు, ఎల్లకాలము అలాగే ఉండిపోతుందా అండి? మీరు ఎంత జాగ్రత్తగా చూసుకున్నటువంటి ఒక ఆ దర్పణం ఉందనుకోండి, అద్దం ఒక గ్లాసు లాంటిది, అంతవరకు ఎందుకంటే మనకు బాగా అలవాటు కదండి, మొబైల్ బాగా అస్తమానం ఇరవై నాలుగు గంటల చేతిలో మొబైల్ తిప్పుతూ ఉంటాం కదా. ఆ మొబైల్ని చాలా చాలా జాగ్రత్తగా చేతికి ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా గ్లౌజులు వేసుకుని చాలా నిదానంగా స్క్రోల్ చేస్తూ ఉండండి. ఎంతకాలం అది స్వచ్ఛంగా ఉంటుందో చూద్దాం. ఎప్పటికో అప్పటికి అది ఏదో ఒక గీత కానీ చిన్న మచ్చ కానీ ఏదో ఒక రాయి పడ ఏదో ఒక ఇది పడవలసిందే. కొంతమంది చేతికి వాచి పెట్టుకునే అలవాటు ఉంది. ఆ వాచి మీద ఉండేటువంటి అద్దం చూడండి, కొంతకాలానికి అది గీతో పగుళ్ళు ఏదో జరుగుతాయి అన్నమాట. ఈ ప్రపంచంలో ఏదైనా సరే చేతికి పెట్టుకునే ఉంగరాలు కొన్నప్పుడు చాలా స్వచ్ఛంగా ఈ దగ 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 మెరిసిపోతూ ఉంటాయి. అవి అదే ఒక ఏడాది తర్వాత ఒక ఆరు నెలల తర్వాత చూడండి, కొద్దిగా మాలిన్యం పట్టేసి కొద్దిగా మనం శుభ్రం చేస్తే కానీ ఉండవు. కొంతకాలాన్ని అరిగిపోతాయి కూడా కొన్ని కొన్ని వస్తువులు, బంగారపు వస్తువులు. కాబట్టి ఎంతటి కఠినమైనటువంటి వాడికి మాలిన్యం మాలిన్యం పట్టేటటువంటి వాటికి అమ్మవారి పెదవులతో ఒక పోలిక. ఈ పోలిక ఎక్కడ వేస్తామండి? పోలిక వేయడం కుదరదు. ఏదో చెప్పాలి కాబట్టి చెప్పాం కానీ కానీ అమ్మవారి పెదవులకిను ఈ యొక్క విద్రుమ ఈ యొక్క నవవిద్రుమ బింబశ్రీ నెత్కరేదన విద్రుమానికి కూడా అసలు పోలిక అనేటటువంటి లేదు. పై పెదవి అనుకోండి విద్రుమ పండు, కింద పెదవి దొండపండులా ఉంటుందన్నమాట. కానీ దొండపండు సహజమైనటువంటి ఎరుపు కాదు దాన్ని. ఎందుకంటే దొండ దొండకాయ అంటారు. దొండకాయ సహజమైనటువంటి ఇది మొట్టమొదటి ఆకుపచ్చలో ఉంటుంది, తర్వాత పండిపోగా ఎరుపుతనంతో ఉంటుందన్నమాట. సహజ గుణం ఏంటంటే అది సామాన్య సహజంగా ఎర్రతత్వం కాదు దాన్ని. పైగా అది పండిపోయిందనుకోండి, బాగా ఏదో నెత్తురు గారినట్టు బాగా పేగులు అవి చీల్చబడినట్టు మొత్తం రసం కింద కారిపోతుంది. కానీ అమ్మవారి పెదవులు స్వచ్ఛంగా ఉంటాయన్నమాట. స్వచ్ఛంగా ఉంటాయి, ఎప్పుడు చిరునవ్వుతో ఉంటాయన్నమాట. చిరునవ్వుతో కూడినటువంటి పెదవులకిను అమ్మవారి దొండపండుకి ఒక ప్రత్యామ్నాయమా? ఈ పెదవులు కాదు, అమ్మవారి అమ్మవారి పెదవులతో ఒక ఉపమానం వేయాలన్నా ఒక ఒక సరి సమానం ఒక వస్తువు చెప్పాలన్నా బ్రహ్మాండంలో ఏ వస్తువు ఉంటాయి, ఏ ఏ వస్తువు సామాన్యం అసలు సరిపోవు కూడా. కానీ ఏదో చెప్పాలి కాబట్టి చెప్పాను తప్ప ఇవేమీ సరిపోవు. నవ విద్రుమ బింబస్త్రీ నెత్కరెదన ఛద. మీరు మొట్టమొదటి నామం నుంచి కూడా చూసినట్లయితే అమ్మవారి యొక్క ప్రతి అవయవాన్ని వర్ణిస్తున్నారు. వర్ణించి అబ్బో ఈ వస్తువుతో పోలిక చూసా కానీ సరిపోదు, సరిపోదు అమ్మవారికిను ఇవి సామాన్య వస్తువులకి పోలిక ఎక్కడ ఉంటుందండి, సరిపోదని చెప్పారనమాట. కాబట్టి నవవిద్రుమ బింబశ్రీ నెత్కరెదన ఛద. సాధారణంగా పెదవులు ఎవ్వరి పెదవులైనా ఎరుపుతనంతోనే ఉంటాయన్నమాట. పైగా పసిపిల్లల పెదవులు, కొద్దిగా యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీ పెదవులు చాలా ఎర్రతనంగా ఉంటాయి. అమ్మవారు అరుణాం కరుణాతరంగితాక్షీం అరుణవర్ణం అన్నమాట. ఈ తలభాగంలో కూడా చూశారనుకోండి, ఈ తలభాగం మీద శిరస్సు మీద కిరీటం పెట్టుకుని కూర్చుందన్నమాట. అవి ఎటువంటి మణులు? ఎర్రటి ఎరుపు మణులతో కూడుకున్నటువంటి కిరీటం అన్నమాట. ఆ కిరీటం అంతా కూడా ఎర్రటి ఎరుపుతనంతో కూడినటువంటిది. కొద్దిగా నుదురు దగ్గరికి వస్తే కుంకుమ ఎర్రటి ఎరుపు అన్నమాట. ఆవిడ చెక్కిల్లో నవవిద్రుమ బింబశ్రీ అనే యొక్క పగ ఆవిడ చెక్కులు ఎర్రటి ఎరుపుతనంతో కూడి ఉంటాయి. కింద రెండు పెదవులు ఎర్రటి ఎరుపుతనంతో కూడి ఉంటాయన్నమాట. ఆవిడ దేహం మీద ధరించినటువంటి వస్త్రములు ఎర్రటి ఎరుపు అన్నమాట. ఆవిడ చేతులకు ధరించినటువంటి గాజులు, ఆ గాజుల్లో కూడా పగడములు కొన్ని కొన్ని రత్నాలు పొదగబడినటువంటి ఎర్రటి ఎరుపు రాళ్ళే ఉంటాయన్నమాట. కాబట్టి అరుణ దేహమంతా కూడా ఎర్రటి ఎరుపు తనంతో కూడినటువంటి తల్లి తల్లి ఆవిడ. తల మీద కురువిందమణి శ్రేణీ కనకోటీర మండితాయ నమో నమః. తల మీద శిరస్సు మీద ధరించినటువంటి తలలో కురువిందమణులతో కూడుకున్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఎర్రటి ఎరుపు కలిగినటువంటి ఆభరణాలు ధరించినటువంటి దాన. ఇది ఈ చేతుల మీద పాదాల మీద ఎక్కడ వస్త్రమైతే ఉండబడదో అక్కడ కూడా ఎర్రటి ఎరుపే ఉంటుందన్నమాట. అమ్మవారి అరిచెలు చూడండి ఎంతటి ఎర్రగా ఉంటాయో. ఇలాగా ఆశీర్వదిస్తూ ఉందనుకోండి, ఆశీర్వదిస్తూ ఉన్నటువంటి అమ్మవారి అరిచె తీస్తే అరిచె ఎంత సుకుమారంగా ఎర్రటి ఎరుపుదనంతో ఉంటుందో. అమ్మవారి పాదాలు ఇంకా ఎర్రటి ఎరుపు, ఆ పాదాల మీద పారాణి ఎర్రటి ఎరుపుతనం, ఈ చేతులకు పెట్టుకునేటువంటి గోరింటాకు ఎర్రటి ఎరుపు అన్నమాట. తలలో ధరించినటువంటి పుష్పములు ఎర్రటి ఎరుపు అన్నమాట. అంతా సర్వము ఎరుపు వర్ణమే. అరుణాం ఎర్రటి ఎరుపు. ఆ ఎరుపు ఏదయ్యా అంటే కరుణ. మనమే ఉన్నాం, స్త్రీ కానీ పురుషుడు కానీ. కరుణాన్ అమ్మ ఇంతటి ఎరుపుదనంతో కూడుకున్నటువంటి తల్లివి కదూ, కరుణైక మూర్తి అనమాట. ఏనన్నా నా వంక చూస్తున్నావు కదా చూడు అని ప్రేమగా నీ వంక చూస్తున్నటువంటి తల్లి, నా వంక చూస్తున్నావేమిటే చూడు అని ప్రేమగా నీ వైపు చూసేటటువంటి తల్లి. అరుణాం కరుణాం తరంగితాక్షీం. ఆ చూపుల యొక్క ప్రసారణ ఎలా ఉంటుంది అంటే తరంగితాక్షీం ప్రతి నిత్యము కూడా ప్రసరిస్తూనే ఉంటుందన్నమాట. మనము ఏమిటంటే మన కంటికి రెప్ప వేసేటటువంటి భా ఒక స్వభావం ఉంటుందన్నమాట. రెప్ప వేస్తూ ఉంటాం మనం, కానీ అమ్మవారి కళ్ళు రెప్ప వేయమన్నమాట. ఎందుకంటే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి, అమ్మవారి ఒకసారి రెప్ప వేసిందంటే అది ప్రళయం. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి, అమ్మవారి కనురెప్ప వేసినటువంటి కాలంలో ప్రళయమే సంభవిస్తుంది, మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుందన్నమాట. అంతటి స్వచ్ఛమైన అంతటి జ్ఞానప్రధాన కళ్ళు ఆవిడ కళ్ళు. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణచాపాం. అమ్మవారికి సాధారణంగా లలితా త్రిపుర సుందరీ దేవి ఎలా ఉంటుందయ్యా అంటే నాలుగు చేతుల్లోనూ ఒక చేతిలో పాశము, అంకుశము, చెరుకు విల్లు, ఐదు పుష్పబాణాలు ధరించి ఉంటుంది. కానీ ఈ శ్లోకంలో చెప్పేటటువంటి మూర్తి ఎలా ఉంటాయి అంటే అరుణాం కరుణాం తరంగితాక్షీం, నీ ఇంతటి ఎరుపుతనంతో కూడుకున్నటువంటి తల్లి, నీ వైపు ప్రేమగా చూస్తున్నటువంటి తల్లి, నీ వైపు ప్రేమ తరంగాలు కురిపిస్తున్నటువంటి తల్లి, ధృత పాశాంకుశ, పాశము అంకుశము పట్టుకున్న ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం, చేతిలో పూల యొక్క ధనస్సును పట్టుకుందనమాట. పుష్పబాణాంకుశ చాపాం అనిమాదిభిరావృతా, అనిమాదిభిరావృత, అనిమ అమ్మవారి వెనక భాగంలో సమస్త అనిమ లగిమ గరిమ అనేటువంటి సమస్త శక్తులు కూడా ఆవిడని సేవిస్తూ ఉంటాయన్నమాట. అనిమాదిభిరావృతాం మయూకై రహమిత్యేవ విభావయేద్ భవానీం. ఈ శ్లోకంలో అమ్మవారి భవానీ అని పిలిచారన్నమాట. అంతటి ప్రేమైక మూర్తి, సమస్తము ఎరుపు వర్ణముతోనే కూడుకున్నటువంటిది. ఆ ఆ ఎరుపు వర్ణం ఏదయ్యా ఏదయ్యా అంటే ప్రేమ అన్నమాట. అమ్మవారి పెదవులు కూడా ఎర్రటి ఎరుపుదనంతో కూడుకున్నటువంటివి కాబట్టి అంతటి ఎరుపు అన్నమాట. సాధారణంగా ఈ పెదవులు ఎవ్వరి పెదవులు కూడా నలప నల్లుదన నలుపుదనాన్ని కూ కూడుకున్నాడు. పెదవులు ఆరిపోవడం కానీ, పెదవులు కొద్దిగా పగుళ్ళు పడడం కానీ, ఇవన్నీ ఏమిటంటే అనారోగ్య లక్షణానికి సూచనలు అన్నమాట. కానీ అమ్మవారి పెదవులు స్వచ్ఛమైనటువంటి పెదవులు అన్నమాట. ఆ పెదవులు ఎటువంటి పెదవులు అంటే పసితనంలో నేను ఉయ్యాలలో పడుకుని ఉండగా నన్ను ముద్దాడిన పెదవులు ఆ పెదవులు. అమ్మ పెదవులు ఎంతటి ప్రేమైక మూర్తిగా ఉంటాయో అంతటి ప్రేమైక మూర్తి స్వరూపంతో కూడుకున్నటువంటి తల్లి నీ యొక్క పెదవులు ఆ పెదవులు అన్నమాట. ఈ పెదవులకు ఎలా చెప్పారంటే లోపల దంతానికి శుద్ధ విద్యకి కొద్దిగా అడ్డుల అడ్డు తెరలాగా ఉన్నాయమ్మా నీ పెదవులు.
అడ్డు తెరలాగంటే దంతాలకిను బయటి పెదవులకి ఒకే భాగం కదండి అర్థం. ఈ పెదవులు తెరిచి ఉన్నాయనుకోండి దంతాలు కనిపిస్తాయి. కానీ ఇక్కడ దంతాలు చెప్పట్లేదు వశిన్యాది వాగ్దేవతలు. నవవిద్రుమ బింబశ్రీ న్యత్ఖ్యారి రదనచ్చద, పళ్ళు పెదవులు మాత్రం చెప్పారు. రేపటి రోజు దంతాలు చెప్తారనమాట. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల అని ఇక్కడ పెదవులు చెప్పారు. అమ్మవారు పూర్తిగా పెదవులు తెరిచి లేదనమాట. పూర్తిగా చిరునవ్వుతో ఉంటే కొద్దిగా దంతపంక్తి దంతములు కూడా కనిపిస్తాయి. కానీ ఇక్కడ చిరునవ్వుతో ఉన్నటువంటి తల్లి దుర్గమ్మవారి గుడి వెళ్ళండి, బెజవాడ కనకదుర్గమ్మవారి మూర్తిని చూస్తే ఆవిడ మూర్తి చూస్తే ఎంత ఆనందమో. ఏనాన్నా వచ్చావా, ఎంతకాలం అయింది ఈ మధ్య రావట్లేదురా అని ఎంతమంది వచ్చినా సరే చిరునవ్వుతో పలకరించేటటువంటి ముఖం ఆవిడిది. పైగా ఇక్కడ దాకా వెళ్ళిపోతుందేమో చిరునవ్వు, ఎంత స్వచ్ఛమైనటువంటి నవ్వు అదే ఏ ఏ మూర్తి అయినా సరే. కాబట్టి అంతటి స్వచ్ఛమైనటువంటి నవ్వు కలిగినటువంటిది, ఇదే స్వచ్ఛ స్వచ్ఛమైనటువంటి నీ జీవితంలో కురిపించగలిగినటువంటి తల్లి ఆ తల్లి నవవిద్రుమ బింబస్త్రీ నెత్ఖరదన ఛద. కాబట్టి దీనికే మూకశంకరులు అని ఒక మహానుభావులు కంచి కామాక్షి అమ్మవారి అనుగ్రహం చేత మహాశక్తి సంపన్నులయ్యారు. ఆయన రచించినటువంటి మూక పంచశతి అనేటువంటి దాంట్లో ఒక చిన్న అంతరార్థం చెప్పారనమాట. ఈ మూకశంకరులు సామాన్యులు కాదండి. ఎంతటి వైభోగాన్ని పొందారంటే ఆయన, ఈయన పుట్టుకతో మూగవాడు, మాటలు రావు ఇతనికి. మాటలు రాకపోయేసరికి కంచి కామాక్షి అమ్మవారి దేవస్థానంలో ప్రతినిత్యం అమ్మవారి సేవ చేసుకుంటూ ఉండేవారు. దేవస్థానం తుడవటం కానీ లేదా తడిగుడ్డ వేయటం కానీ ఏదో సేవ ఉంటాయి కదా, సేవ చేసుకుంటూ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉండేవారు. ఒక రోజున ప్రతినిత్యము కూడా అమ్మవారు గ్రామ సంచారం చేయడానికి ప్రతినిత్యము బయటకు వచ్చేవారన్నమాట. మంచి సాముద్రిక లక్షణాల్లో అమ్మవారి యొక్క లక్షణం ఏమిటంటే తాంబూల చరవణం చేస్తారన్నమాట. ఇప్పటికీ కూడా తాంబూల చరవణం చేసేటటువంటి స్త్రీలు అంటే అది సౌమంగ సుమంగళ తత్వానికి చాలా ప్రసిద్ధి అనమాట తాంబూలం. పైగా ఒకటికి రెండుసార్లు చెప్తారు ఈ తాంబూలం వర్ణన ఈ లలితా సహస్రనామంలో. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అనేటువంటి నామం ఒకసారి చెప్తారు. తర్వాత తాంబూల పూరితముఖి, అమ్మవారు ఎప్పుడూ కూడా తాంబూలం వేసుకుని ఉంటుందన్నమాట. అంటే ఆ ఎరుపు ఈ పెదవులకున్న ఎరుపు కాదు, ఆవిడ స్వచ్ఛంగానే తాంబూలం వేసుకుంటే అది అది బా భర్త యొక్క సౌభాగ్యానికి ఆయన యొక్క ప్రేమను చొరగొండడానికి ఆ యొక్క తాంబూలం వేసుకుంటారన్నమాట. ఈవిడ తాంబూల చరవణం చేస్తూ బయటకు వచ్చారన్నమాట. అప్పుడే చక్కగా భోజనాన్ని పూర్తి పూర్తయినట్టున్నాయి. చక్కగా అయ్యవారు కూడా సేవించిన నిద్రపోయిన తర్వాత ఈవిడ కామాక్షి అమ్మవారు బయటకు వచ్చారు. పక్కనే ఒక దేవి ఉపాసకులు ఉన్నారు. ఓం శ్రీ కామాక్షి దేవ్యై నమః, ఓం శ్రీ కామాక్షి దేవ్యై నమః, ఓం కామాక్షి దేవ్యై నమో నమః అని ఆయన ఆయన జపం చేస్తున్నారు.
ముందు అతని దగ్గరికి వెళ్ళింది. ఈ తాంబూలపు ముద్దను చూసారా, ఇప్పుడు దాకా ఇలా తీసి నోరు చాపు, నీకు మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. ఆయన పాపం కొంచెం తక్కువ భావం చూశారు, ఎంత నేనైనా ఈవిడ ఒక స్త్రీ, ఈవిడ ఎంగిలి నేను తినచ్చా, పైగా ఎంగిలి నేను తినచ్చా, నాకు వద్దులే అనేటువంటి మనసులో కొద్దిగా భావనతో ఉన్నారు. అమ్మవారు ఏమనుకోలే. పక్కన ఇతను చాలా అరమోర్పు కన్నులతో ఈవిడెవడో స్త్రీ, అమ్మవారు రాగా రాలా ఒక పట్టు చీర కూడా ముత్తైదులా వచ్చింది, దానికి ఆయనకు తెలుసు ఈయనకు తెలుసు తెలియదు కానీ నమస్కరించి అలమోర్పు కన్నులతో జగన్మాత నన్ను అనుగ్రహించమ్మా అని చెప్పి నాలుగు చెప్పారనమాట. ఆ తాంబూలపు ముద్ద తీసి అతని నాలుగు మీద పెట్టిందనమాట. పెట్టేసరికి కాళిదాసు గారికి ఎలా అనర్గళంగా దండకం వచ్చిందో ఇతనికి కూడా అనర్గళంగా ఒక అమ్మవారి ముఖాన్ని చూసి వంద శ్లోకాలు, అమ్మవారి వైభవాన్ని చూసి ఒక వంద శ్లోకాలు, ఇలాగ ఐదు వందల శ్లోకాలు రచించారనమాట. ఆ యొక్క స్తోత్రమే మూక పంచశతి. ఒక మూగవాడు చెప్పినటువంటి స్తోత్రం కనుక పంచ అంటే ఐదు, పంచశతి వంద, వంద ఐదు వందల స్తోత్రములు ఆయన రచించారు. నీకు ఏదైనా కోరికుంటే చెప్పు నాన్న, ఇంత గొప్ప స్తోత్రం రచించావు నా మీద, సౌందర్యలహరితో సరిసమానంగా ఉంటుంది ఈ యొక్క స్తోత్రం, లలితా సహస్రనామంతో సరిసమానంగా ఉంటుంది. ఎందుకంటే లలితా సహస్రనామాలు చెప్పబడినటువంటి విషయాలే ఇంకా విశదీకరించి ఈ యొక్క గ్రంథాలు చెప్తారనమాట. సౌందర్యలహరి అంటే వేరని కాదు, ఈ యొక్క మూక పంచశతి అంటే వేరని కాదనమాట. ఈ ఇందులో చెప్పబడిన విషయాన్నే ఇంకా విపులంగా చెప్తారనమాట ఆ యొక్క గ్రంథాలలో. సరే, నీకేదైనా కోరుకుంటా అమ్మా, ఒక్క చిన్న కోరిక తల్లి, నాకు ఈ మాట ఇచ్చావు కదా తీసేసామ్మా. ఎందుకురా నాన్న నీకు మాట లేదు, నా తాంబూల యొక్క శక్తి ద్వారా నువ్వు మాట తీసుకున్నావు, మాట వచ్చింది, నీకు ఇంత గొప్ప స్తోత్రం ఇచ్చావు, ఇంకా మాట ఉంటే ఎందుకమ్మా, ఈ నోరు లేకపోవడం కాదు, ఇంతకాలం నేను మంచివానని అందరి చేత మన్ననలు పొందాను, ఎవరి మీద చాడీలు చెప్పకుండా, ఎవరి ఎంత అబద్ధాలు పలకకుండా, అసత్యాలు చెప్పకుండా స్వచ్ఛంగా బతికాను. ఈ నోరు ఉంటే ఎన్ని చెప్పాలి తల్లి, వాడి మీద చాడీలు, వీధి మీద చాడీలు, ఆహాహా ఓహోహో అని చెప్పుకున్న వాడి మీద వీడు, వీధి మీద వాడు చెప్పుకున్నవాడిని నేను పక్కవాడి చెప్పబట్టే కదమ్మా ఇన్ని అనర్థాలు వస్తే నాకు వద్దు తల్లి, నువ్వు ఇచ్చినటువంటి మాటతో నేను మూక పంచశతి రచించాను కాబట్టి నాకు ఈ మాట తీసేసామా, నేను ఈ ప్రపంచంతో బతకలేని తల్లి, వేగలేని ఈ యొక్క ప్రపంచంతో. నోరు ఉంటే కాబట్టి నోరు మంచిదైతే ఊరు మంచిది, నా నోరే లేకపోతే అంతా మంచిదే కదమ్మా. కాబట్టి అస్తమాను ఈ యొక్క ఈ యొక్క మాటలాడేటటువంటి లక్షణం నాకు తీసేసామని చెప్పారు అన్నమాట. అతని జ్ఞానం అర్థమైంది అతను, ఎందుకంటే మూక పంచశతిలో రచించినటువంటి జ్ఞానం ఆయనకి నోటి ద్వారా చెప్పడం వల్ల ఆయనకు అర్థమైందనమాట. మాట ఉండబట్టే ఒకడిని ఒకడిని ఎంత బాధ పెట్టాలని రంపం పెట్టి కోసేసినా కలగనటువంటి బాధ ఒక మాట ద్వారా మనిషిని బాధించవచ్చు అనేటటువంటి విషయాన్ని తను తెలుసుకున్నాడు. మాట తీసేసింది. ఆ మూకశంకరుడు ఆ కంచి కామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి కొన్ని పీఠాధిపతులు ఆయన కూడా ఒకళ్ళు, అంతటి మహాజ్ఞాన సంపదలు. ఆ మూక పంచశతిలో ఈ నామ గురించి ఒకటి చెప్తారనమాట.
ఒకసారి మన్మధుడి యొక్క చిలక తప్పిపోయిందనమాట. మన్మధుడి యొక్క వాహనం చిలుక. ఎందుకంటే గణపతికి ఎలుక అయితే వాహనం ఎలాగో మన్మధుడి యొక్క వాహనం చిలుక అనమాట. ఆ చిలుక తప్పిపోయింది. ఎందుకంటే ఒక యజమాని ఒక డ్రైవర్ ఉన్నారనుకోండి, వాహ వాహనం నడిపే డ్రైవరు, నేను ఎప్పుడైనా వస్తాను, ఏ డ్రైవర్కి ఎందుకంటే అధికారం ఉండదు. రేపు ఏ ఎన్ని గంటలు రమ్మంటే యజమాని ఆ గంటలకు వచ్చి ఆ సమయానికి ఆయన వచ్చి వచ్చి తీరాలన్నమాట. పని అయిపోయిన వెంటనే ఆ కారు తీసుకువెళ్ళచ్చు, లేదా ఆయన తెచ్చుకున్నటువంటి వాహనం మీద వెళ్ళిపోవచ్చు కారు అక్కడ పెట్టి. పని అయిపోయిన వెంటనే డ్రైవరు వాహనం రెండు పక్కన పక్కన పని అయిపోయిన వెంటనే ఇద్దరు పక్కనే ఉండాలి కదండి. కానీ వాహనం తనంతట తాను వెళ్ళిపోతాం ఎప్పుడు ఉండదన్నమాట. వాహనం నాకు ఇవాళ ఆ పని చెప్పారు కదా, నాకేం పని లేదు కదా అని చెప్పి అది ఎప్పుడైనా వెళ్ళిపోతుందండి. సామాన్యంగా అది యంత్రమైనా కానీ కావచ్చు. ఈ మధ్యన కొన్ని కొన్ని టెక్నాలజీ డెవలప్ అయింది. కొన్ని కొన్ని ఇతర దేశాల్లో మనుషులతో ప్రమేయం లేకుండా కొన్ని కొన్ని వాహనాలు కూడా నడిచిపోతున్నాయి అన్నమాట. మనకి భారతదేశంలో స్విగ్గీ డెలివరీ బాయ్స్ ఎలాగో ఇతర దేశాల్లో స్విగ్గీ కొన్ని కొన్ని ఆర్డర్లు కూడా తీసేసుకుంటుంది అనమాట. కొన్ని కొన్ని అలా అలాంటి లక్షణాలు కలిగిన యంత్రాలు కూడా కొన్ని వచ్చేసినాయి. కానీ మన్మధుడి యొక్క వాహనం ఒక యంత్రం కాదు కదండి. పరమేశ్వరుడి యొక్క వాహనం నందీశ్వరుడు. ఆ నందీశ్వరుడు ఎప్పుడు కూడా పరమేశ్వరుడు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళి తన సొంతంగా ఏ పని చేయరు. అమ్మవారి యొక్క వాహనం సింహము కానీ పులి కానీ ఏదైనా అవ్వచ్చు. వాహనం చెప్పకుండా, అమ్మవారు చెప్పకుండా ఈ వాహనాలు ఏమి పని చేయవుగా. అలాంటిది ఈ వాహనం కనిపించకుండా పోయిందట. ఇది కవిత్వం, యథార్థంగా జరిగింది కాబట్టి కవిత్వం చెప్పారన్నమాట ఆ మూకశంకరుడు. వాహనం కనిపించకుండా పోయింది, అంతా వెతుక్కుంటూ పోతున్నారు. ఎందుకంటే ఇది కాకపోతే ఇంకోటి కొనుక్కోవచ్చు అనుకోవచ్చు, కానీ అది అమ్మవారి కృప వల్ల వచ్చిందన్నమాట ఈ యొక్క చిలుక. ఏమయ్యా జాగ్రత్తగా పెట్టుకోక్కర్లేదు, ఎందుకంటే ఆఫీసులో నీకు నీకు ఒక వాహనంతో పాటు ఈ యొక్క ఈ యొక్క ఆఫీసులో ఉద్యోగం చేయడం నీకు వాహనం కూడా మీకు ఇస్తున్నామయ్యా, మీకున్నటువంటి అధికారం వాహనం కూడా ఇచ్చారనుకోండి. అయ్యగారు మీరు ఇచ్చారు కానీ అది పోయిందన్నారు అనుకోండి, ఆ మాత్రం కూడా జాగ్రత్త చూసుకోలేము. పోలీసు వారి వాహనం పోయిందనుకోండి ఎంత అప అప్రదిష్ట వాళ్ళకి. పోలీసు వారి వాహనం అయిపోయిందంటే అందరినీ రక్షించే వాళ్ళు మీ వాహనం ఎవరు కొట్టేస్తారండి అనుకోరు. అలాగే మన్మధుడి యొక్క వాహనం ఒకసారి పోయిందట. ఎక్కడ పోయిందో తెలుసుకుని అందరు పాపం వెతుక్కుంటూ వస్తున్నారు. ఆయన వెతుక్కుంటూ వచ్చేసరికి ఒక దగ్గర మాత్రం అది వినబడుతుంది, కనబడట్ల వినబడుతుంది. ఎందుకంటే ఆ అంబులెన్స్ కానీ పోలీసు వారి వాహనాన్ని కానీ ఒక సైరన్ ఉంటుంది కదా, అది వినబడుతుంది అనమాట. చిలుక పలుకులు, చిలుక కూడా మాట్లాడగలదు. ఇది మాటలు నేర్చిన చిలుక, ఈ మన్మధుడి యొక్క చిలుక. అది ఎక్కడుందో కనిపించట్లేదు అనమాట. చుట్టుపక్కలంతా వెతికారు, ఆ బల్ల కింద చూశారు, చెట్లు ఎక్కారు, పుట్టలు ఎక్కారు, ఈ ఈ అపార్ట్మెంట్ వాటిలో సైడ్ గ్రిల్స్ ఉంటే వాటిలో ఎతికారు. ఎక్కడ దూరింది ఈ చిలుక? ఎక్కడి నుంచో కూస్తుంది ఇది. ఎందుకంటే ఆ చిలుక పలుకులు ఈయనకు తెలుసు బాగా. ఇది నాకు నా చిలుకవే, ఇవి వేరే చిలుక మాటలు కాదు ఇవి.
అది రామ అంటే రామ అని అంటుందన్నమాట చిలుక. కాబట్టి ఇది నా పా నా చిలుక పలుకులే ఇవన్నీ కూడా. ఇది ఎక్కడి నుంచి పోయి దానికి రోజు కూడా ఒక పంజరంలో పెట్టి ఒక రోజు ఒక పండు పెట్టడం అలవాటు చేశారనమాట. ఏదో ఒక పండు, ఓ జామకాయ కానీ బాగా ఎర్రగా పడిన దొండపండు కానీ చెప్తారు చూసారా, కాకి ముక్కు కాకి ముక్కుకు దొండపండు అన్నట్టుగా దానికి ఏదో ఒక ఆహారం పెడతా నేర్పించారు ఆయన. దాన్ని బాగా దొండపండు తినడం బాగా బాగా పండిపోయినటువంటి దొండకాయ తినడం బాగా రుచి మరిగింది. అది ఇది ఎక్కడుంటుందబ్బా అని చూశారనమాట. అది అమ్మవారు నిద్రపోయినప్పుడు ఆవిడ గొంతుకులో దూరిందట. గొంతుకులో దూరి మాట్లాడుతోంది. ఇప్పుడు అమ్మవారి సభలోకి వచ్చారనుకోండి, ఏమయ్యా మన్మథ బాగున్నావా? బాగున్నాను తల్లి, మీ కృప వల్లే నేను మళ్ళీ బతికానమ్మా, అయ్యవారు భస్మం చేసినా మీ కృప వల్లే బతికానమ్మా అన్నారు. ఎందుకు ఎందుకు వచ్చావు అంటే నా వాహనం పోయింది తల్లి. వాహనం పోయిందా? జాగ్రత్తగా ఉంచుకోదయ్యా నేను ఇచ్చాను అని అంటే నావిడ సరే ఎక్కడుంది, సరే అమ్మవారి కరుణించి ఎక్కడుంది ఆ వాహనం అంటే, మాకు క్షమించాలి అది నీ గొంతుకులో దూరిందమ్మా అన్నారు అనుకోండి, ఎంత అవమానం ఇది. ఏమయ్యా ఎగతాళిగా ఉందా, నా గొంతులో దూరడం ఏమిటయ్యా అని అమ్మవారు ఆగ్రహిస్తాను. కాబట్టి ఆ చిలుకను బయటికి రప్పించడం కోసం ఈ మన్మధుడు ఏం చేశారంటే చిన్న దొండపండు తీసుకొచ్చి పెదవి దగ్గర పెట్టారట. అమ్మవారి పలుకులు చిలుకు పలుకులైతే ఆ చి లోపల ఉన్నటువంటి చిలుకను బయటకు రావడం కోసం ఈ దొండపండుని బయట పెట్టారమ్మా అన్నట్టుగా ఉంది తల్లి నీ గొంతుకాను నీ పెదవి అనేటువంటి ఉదాహరణ కవిత్వంలో చెప్పారన్నమాట ఈ యొక్క మూకశంకరులు. ఎంతటి కవిత్వం అండి అది, ఎంతటి విశేషమైనటువంటి ప్రాజ్ఞత. యథార్థానికి చిలుక లేదు, దొండపండు లేదు, ఇవన్నీ కూడా నెత్కరెదనచ్చద నవవిద్రుమ బింబశ నెత్కరెదనచ్చద చెప్పాలనుకుని చెప్పాం కానీ నీ యొక్క గొంతుకి ఈ పెదవులకి దొండపండుకి ఒక పోలిక తల్లి, ఇవేమీ లేవమ్మా. యథార్థాన్ని నీ గొంతుకుతో కానీ నీ పెదవులతో కానీ సరిసమానంగా ఏదైనా ఒక ఉపమానం చెప్పడం అది సాధ్యపడదు అని వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు. ఈ యొక్క మూకశంకరులు కూడా చెప్పారనమాట. అందుకే మనం చూసారా, పూజ మొట్టమొదటి ప్రారంభమే ఆచమనీయంతో చెప్తారనమాట. ఆచమనీయం మనం ఏ భగవంతుడి పూజ చేసినా చూడండి, చక్కగా స్నానం చేసి గణపతి పూజ చేయాలనుకుంటున్నాం. ఏ నామాలు చెప్తారు? గణపతి పూజ చేయాలి కదా అని చెప్పి ఓం గణేశాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః నామాలతో తీసుకోరు ఆచమనం. అమ్మవారి పూజ చేస్తారు, ఓం దుర్గాయ నమః, సరస్వత్యై నమః అని ఈ నామాలతో తీసుకోరనమాట. ఆచమనీయం అంటే మొట్టమొదటి నామమే ఓం కేశవాయ స్వాహ అనేటువంటి నామం తీస్తారు చెప్తారన్నమాట. కేశవాయ స్వాహ అని చెప్పి ఒక గ్లాసు నీళ్ళు తాగారు. చక్కగా ఈ చేతిని ఈ యొక్క బొటన వేలుని ఈ రెండు వేల మధ్యలో చూపుడు వేలు మధ్య వేలు మధ్యలో పెట్టి ఇలా మూస్తారు. ఇది గోకర్ణాకృతి అంటారు. గోకర్ణాకృతి. ఇలా చూస్తే ఆవు చెవి చూస్తారు కూడా మీరు, ఆవు చెవి ఇంచుమించుగా ఈ మో ఈ ఈ స్థానంలో ఉంటుంది, గోకర్ణాకృతి అంటారు. గోకర్ణాకృతిలో కూడి తీసుకొని మూడు సార్లు లోపలికి తీసుకోవాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారు, పూజ తొందరగా అయిపోతుంది అని చెప్పి మూడు కలిపి ఒకేసారి తీసేసుకుంటూ ఉంటారు. అలా కాదనమాట. ఎందుకంటే విస్తరాకలో పదార్థాలన్నీ పప్పు కూర సాంబార్ కూర వడ్డించినప్పుడు తొందరగా అయిపోతుంది, అన్నీ కలిపి తీయకూడదుగా. ఏ పదార్థం స్థాయి ఆ పదార్థం, ఏ పదార్థం నుంచి ఆ పదార్థానిదే.
ప్రత్యేక ఎన్ని ఎన్ని పదార్థాలు వేసినా ముందు మన శాస్త్రంలోనే పప్పుతో మొదలు పెడతారనమాట. పప్పు దేనికై అంటే పప్పు కొద్దిగా కఠినం, అది తొందరగా అరగడానికి శక్తి సమయం పడుతుంది కాబట్టి ఆ సమయం పట్టడానికి ముందు పప్పు తినేసుకుంటే అరగడ అరగ సమయం పడుతుంది. ఆఖరిలో ఏదైనా తిన్నా పెరుగు తినమంటారు. ఎందుకంటే ఈ వేడి చేసే పదార్థాలు పచ్చడి కానీ చారు కానీ తిన్నా ఆఖరిలో పెరుగు తింటే ఈ దేహం మొత్తం చలవ చేస్తుంది, చల్లగా చూస్తుంది అనమాట. భోజనం ఉండే అంతరార్థం అది. కాబట్టి ఆచమనీయం కూడా ఈ యొక్క చేతిని మూసి ఓం కేశవాయ స్వాహ అని స్వీకరించారనుకోండి. కేశవాయ స్వాహ అంటే మొట్టమొదట మీరు గమనించండి, కేశవ అన్నప్పుడు పెదవులు కదలవు, నాలుక కదలదు. కే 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 కంఠం నుంచి రావాలన్నమాట. కేశవ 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 కంఠాన్ని శుద్ధిపరుస్తుంది అన్నమాట. కంఠాన్ని శుద్ధిపరుస్తుంది కనుకే కేశవ. ఎందుకంటే మనం మెలుగుతో ఉన్నంతసేపు కూడా మనకి మీద అధికారం అధినాయకుడు ఎవరయ్యా అంటే శ్రీమన్నారాయణమూర్తి. ఆయన నామాలు మాత్రమే చెప్పాలి. ఏ పూజ చేసినా, ఏ శుభకార్యం చేసినా, ఆఖరికి ఏ అశుభకార్యం చేసినా, సంధ్యావందనం చేసినా కూడా కేశవనామాలు మాత్రమే చెప్తారు. కేశవ కాబట్టి కంఠాన్ని శుద్ధిపరచుగాక. తర్వాత నారాయణ, ఏ మాధవ నారాయణ కేశవ చెప్పచ్చుగా, అలా చెప్పరన్నమాట. కేశవ నారాయణ మాధవ చెప్తారన్నమాట. తర్వాత నారాయణ, ఈ నాలుక పై అంగిడి భాగాన్ని తగిలి తప్ప నారాయణ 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 అనేటువంటి మాట రానే రాదనమాట. నారాయణ నారాయణ మాట చూడండి, నాలుక సహాయం లేకుండా నా నారాయణ అనేటువంటి మాట పలకనే పలకలేమన్నమాట. నారాయణ పెదవులు రెండు మూసేసి నారాయణ పలకండి, నారాయణ రాదు. రెండు పెదవులు మూసి మూయబడి ఉంటే నారాయణ అనేటటువంటి మాట రాదనమాట. కాబట్టి నారాయణాయ నమః. తర్వాత మాధవ, రెండు పెదవులు కలిసి ఉండ కలవకపోతే మాధవ అనేటటువంటి మాట రానే రాదనమాట. మాటకి ప్రధానం మాధవ కాబట్టి మాట ఇచ్చిందంటే శ్రీమాత, మాత. అందుకే అమ్మ అని పిలిచినప్పుడు కూడా ఆ మ చక్కగా సృష్టి స్థితి ఈ పెదవుల్లో కనిపిస్తుంది. అమ్మ అనేటటువంటి మాట పలికినప్పుడు కూడా రెండు పెదవులు కలవకుండా మాట రాదనమాట. కాబట్టి ఈ రెండు పెదవులు పలికినాయి అంటే అమ్మ పెదవులు మనకు గుర్తొస్తున్నాయన్నమాట. మన చిన్నతనంలో ముద్దాడినటువంటి పెదవులు ఆ పెదవులు. కాబట్టి కేశవ నా కంఠాన్ని, నారాయణ నా నాలుకని, మాధవ నా మాటని కూడా శుద్ధిపరచుగాక. ఎందుకో తల్లి ఉదయం లేచిన కానీ ఏ పదార్థాలు తిని ఉంటానో, అనకూడని మాటలు ఎన్ని ఉంటాయో, కాబట్టి నీ పూజలో కూర్చున్నప్పుడు సరే కేశవ నారాయణ మాధవ అనేటటువంటి మాటలు పలికి తర్వాత స్వీకరిస్తారన్నమాట. తర్వాత గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రజం చెప్తారు చూసారా. తర్వాత వరుసన ఇంత కొంతమంది చాలా నిదానంగా చెప్పాలి, వేగంగా చెప్తే గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః అని చెప్తారు. ఇది ఎలాంటిదంటే ఉదాహరణ చెప్పాలంటే ఒక సైకిల్ చైన్ ఉందండి, చైన్ కొద్దిగా తుప్పు పట్టింది, అందులో ఆయిల్ వేయాలి.
ఆయిల్ వేయాలంటే ఒక్కొక్క చుక్క తిప్పుతూ ఈ సైకిల్ చైన్ ఇలా పూర్తిగా తిప్పుతూ ఉంటారనమాట. ఒక్కొక్క లింకుకి ఒక్కొక్క చుక్క వేయక్కర్లేదు, ఎందుకంటే ఒక్కొక్క చుక్క చుక్క వేసి ఇలా తిప్పుతూ ఉంటే ఆ చక్రం ఆ చైన్ తిరిగినంతసేపు మొత్తం ప్రసరిస్తుంది అనమాట. కాబట్టి ఈ మూడు చుక్కలు వేస్తారు. మూడు చుక్కలు వేసి ఈ గోవిందనామం చెప్పడం వల్ల ఈ సైకిల్, ఉదాహరణ ఈ సైకిల్ చైన్ అంతా ఎలా ప్రసరించింది తిప్పడం వల్ల కదా. కాబట్టి ఈ మూడు నామాలతో నువ్వు లోపలికి తీసుకున్నటువంటి తర్వాత ఈ ఇరవై ఒక్క నామాలు చెప్తే ఈ సమస్తమైనటువంటి ఇరవై ఒక్క అవయవాలకు కూడా ఆ శక్తిని ప్రసరించి సమస్తమైనటువంటి అవయవాలు కూడా శుద్ధిపరుస్తుంది ఈ యొక్క నామం. ఈ నామాలు అంటే సైకిల్ చైన్ అంతా చైన్ ముంచి దింపక ముంచి తేవ తేల్చక్కర్లేదుగా ఆ చైన్ని. ఒక చుక్క రెండు చుక్కలు వేస్తూ ఉంటే సైకిల్ చైన్ అంతా ఎలా ప్రసరిస్తుందో ఈ మూడు నామాలు చెప్పి ఆ లోపలికి ఆ తీర్థం ఆ జలం తీసుకోవడం వలన ఈ దేహమంతా కూడా అది ఏర్పడుతుంది, అవయవాలన్నీ కూడా అవి అందించుకుంటాయి అనేటటువంటి కేశవ నారాయణ మాధవ. కాబట్టి ఈ రెండు పెదవుల యొక్క కలయికని చూస్తే చిరునవ్వుతో ఉన్నటువంటి అమ్మవారు నీకు గుర్తొస్తుంది. అమ్మవారి పాద పద్మాలు పట్టుకుంటే ఆవిడ అరుణవన్ అరుణవర్ణమంతా కరుణవర్ణం. కాబట్టి అమ్మవారి పెదవులు చెప్పారు. రేపటి రోజున శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల అమ్మవారి దంతాల గురించి చెప్తారన్నమాట. అమ్మవారి దంతాలు శుద్ధ విద్యకి అంకురములు లాంటివి అని చెప్పేటటువంటి నామంతో రేపటి రోజున మనం ప్రారంభించుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.